ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మనం అయ్యప్ప స్వామి వారి గురించి తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి వారు లో అయ్యప్ప స్వామి గురించి తెలుసుకుంటే మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది అయ్యప్ప స్వామి దీక్ష. అయ్యప్ప స్వామి పూజా విధానంలో మొట్టమొదట పూజ చేసేది వినాయక స్వామి వారు చేస్తారు. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారు చేస్తారు. తర్వాత అయ్యప్ప స్వామి వారికి చేయడం జరుగుతుంది. ఫస్ట్ అయ్యప్ప స్వామి దీక్ష విధానంలో పార్వతీ పరమేశ్వరులకు వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి వారు కూడా వారి కుమారులుగా ఉన్నారు. ఎంతో భక్తితో పార్వతీ పరమేశ్వరులు కూడా అయ్యప్ప స్వామి భక్తులను కూడా సంరక్షించడంలో, రక్షించడంలో ముందుంటున్నారు. అయ్యప్ప స్వామి వారి మహిమలు అంతా ఎంత కావు. ఎందుకంటే అయ్యప్ప స్వామి వారి దీక్ష చేస్తే ఎంతో పుణ్యఫలం వస్తుంది, ఎంతో అద్భుతాలు జరుగుతాయి. అంతేకాకుండా అయ్యప్ప స్వామి దీక్షలో చేసితే అయ్యప్ప స్వామి వారిని దీక్ష చేసుకుని శబరిమల వెళ్ళి అక్కడ 18 మెట్ల పైన వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుని వారి జన్మ పుణ్యం అవుతుందని కూడా మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అయ్యప్ప స్వామి పూజా విధానము అంటే ఎంతో పవిత్రతోనూ, ఎంతో భక్తిశ్రద్ధలతోనూ, ఎంతో నిష్ఠతో కూడుకుందని చెప్పవచ్చును. అందుకని అయ్యప్ప స్వామి దీక్షను అందరూ చేయలేరు. అయ్యప్ప స్వామి దీక్షను అంత ప్రతిష్టంగా, అంత భక్తిగా చేయాలంటే ఒక నిజమైన భక్తుడికే సాధ్యం తప్ప అల్లాటప్పగా చేస్తే మటుకు అది కుదరదని చెప్పవచ్చును. అందుకనే ప్రతి ఒక్క భక్తులు కూడా అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టేటప్పుడు ముందుగా అయ్యప్ప స్వామికి పూజ చేసిన తర్వాతనే మనకి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి వారికి రక్షించడంలో, అయ్యప్ప స్వామి భక్తులు రక్షించడంలో ముందుంటారు. ఎందుకంటే అయ్యప్ప స్వామి మహిమలు ఏంటంటే అయ్యప్ప స్వామి వారు తన గురువు గారికి దగ్గర పాఠాలు నేర్చుకుంటూ గురువు బాలుడికి మాటలు రాకపోతే అయ్యప్ప స్వామి తన మహిమ వల్ల గురువుకి కొడుక్కి మాటలు వచ్చే విధంగా చేయించారంటే, అందుకనే గురువులకే గురువు సద్గురు అయ్యప్ప స్వామి అని అంటారు. అంతటి అయ్యప్ప స్వామి వారికి కాబట్టి గురువులకి సద్గురు అని చెప్పవచ్చును. అంటే అయ్యప్ప స్వామి మహిమలు అంత ఉంటాయని చెప్పవచ్చును. అయ్యప్ప స్వామి మహిమల్లో దీక్షల్లో కానీ ఎలాంటి పొరపాటు లేకుండా చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చును. అంతేకాకుండా అద్భుతమైన మహిమలు కూడా అయ్యప్ప స్వామికి కురిపిస్తాయని చెప్పవచ్చును. అయ్యప్ప స్వామి దీక్ష అంటే ఆషామాష కాదులు అంటారు. అంటే అయ్యప్ప స్వామికి పూజ చేయాలంటే అంత విశేషం కూడా కాదని చెప్పవచ్చును. అయ్యప్ప స్వామి అంత భక్తితో చేస్తే మనకి ఎంతో భక్తితో చేస్తే మనకి వరాలు కురిపించడం కాకుండా మన పైన మంచి మహిళలకు కృపిస్తుందని చెప్పవచ్చును. అందుకనే అయ్యప్ప స్వామికి దీక్ష చేపట్టినప్పుడు కాంచి అయ్యప్ప స్వామి దీక్ష నిర్మించే వరకు కూడా భక్తులు కూడా అయ్యప్ప స్వామి దీక్ష ధరించే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో తన కార్యక్రమాలను ఎంత నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి దీక్షను విజయవంతంగా నిర్వహించు ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే స్వామివారి మహిమలు వారి యందు అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చు. అందుకనే ప్రతి ఒక్క భక్తుడు కూడా తన బతుకున్నంత కాలంలో జీవితంలో ఒక్కసారైనా శబరిమల యాత్ర చేయాలని కోరుకుంటారు. శబరిమల యాత్ర చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటే మనకి ఎంతో మహిమలు కలుగుతాయని, అయ్యప్ప స్వామి మహిమల వల్ల మన జీవితమే మారిపోతుందని కూడా చెబుతుంటారు. అందుకనే అయ్యప్ప స్వామి దీక్ష వేసుకొని ధరించి అయ్యప్ప స్వామిని మాలను కాంచి ఎరిమించే వరకు కూడా మనకి ఎంతో నిష్ఠతో చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా మనకి శాస్త్ర పురాణాలు చెబుతున్నవి. అయ్యప్ప స్వామి దీక్షను కానీ విజయవంతంగా నిర్వహిస్తూ అతనికి గొప్ప ఫలితాలు రావటం కాకుండా అష్ట ఐశ్వర్యాలు, దీర్ఘ ఆరోగ్యాలు కూడా కలుగుతాయని కూడా మనకి శాస్త్ర పురాణాలు చెబుతున్నవి. ప్రతి ఒక్క భక్తులు కూడా అయ్యప్ప స్వామిని దీక్షను ధరించి మంచి మహిమలు పొందాలని కూడా కోరుకుందాం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.